రాజస్థాన్ రాయల్ కు తలనొప్పిగా మారిన వైభవ్ పెద్ద సమస్య వచ్చి పడిందిగా. వైభవ్ సూర్యవంశీ రాజస్థాన్ తరపున ఐపీఎల్లో పాల్గొంటూ శతకం చేసి రాజస్థాన్ రాయల్స్కి పెద్ద తలనొప్పిగా మారిపోయాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో వైభవ్ నూట ఒక్క పరుగులు చేశారు. ఇందులో ఏడు ఫోర్లు, పదకొండు సిక్సర్లతో విధ్వంసం సృష్టించారు. సోమవారం ఆర్ఆర్ ఎనిమిది వికెట్ల తేడాతో గుజరాత్ టైటాన్స్ను మట్టి కరిపించింది. మొదట గుజరాత్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. ఇక వైభవ్తో పాటు యశస్వి జైస్వాల్ కూడా విశ్వరూపం చూపించడంతో రాజస్థాన్ రాయల్స్ పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి అలవోకగా విజయం సాధించింది. అయితే ఇక్కడే రాజస్థాన్ రాయల్స్కి పెద్ద చిక్కు వచ్చి పడింది. ఈ ఐపీఎల్ సీజన్లో పది మ్యాచ్లు ఆడిన రాజస్థాన్కు ఇది మూడో విజయం కాగా తొమ్మిది మ్యాచ్ల్లో గుజరాత్కి ఇది మూడో ఓటమి. ఇక రాజస్థాన్ రాయల్స్ టీం కెప్టెన్గా సంజు శాంసన్ వ్యవహరించారు. ఏప్రిల్ పదహారున ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన సూపర్ ఓవర్ మ్యాచ్లో అతడు పక్కటెముకల గాయానికి గురయ్యాడు. గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో అతడు Lucknow Super Giants, Royal Challengers Bengaluru, Gujarat Titans మ్యాచ్లకు దూరమయ్యాడు. ఈ విధంగా కెప్టెన్ మ్యాచ్కు దూరం కావడంతో రియాన్ పరాగ్ తాత్కాలిక కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. సంజు శాంసన్ ఓపెనింగ్ స్థానంలో పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీని ఆర్ఆర్ తుది జట్టులోకి తీసుకుంది. అయితే ఈ మ్యాచ్లో వైభవ్ తన విశ్వరూపం చూపించాడు. రాజస్థాన్ రాయల్స్ మే ఒకటిన సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో తలపడనుంది. ఈ మ్యాచ్ జరిగే నాటికి కెప్టెన్ సంజు మ్యాచ్ ఆడడానికి వస్తే సంజు స్థానంలో ఆడుతూ మూడో మ్యాచ్లోనే శతకం చేసిన వైభవ్ను పక్కన పెడతారా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. సంజు ఓపెనర్గానే కాకుండా మిడిల్ ఆర్డర్లోనే బ్యాటింగ్ చేయగలడు. ఓపెనర్గా సూర్యవంశీని కొనసాగిస్తే మిడిల్ ఆర్డర్లో సంజు బ్యాటింగ్ చేయవచ్చు. అయితే ఎవరి స్థానంలో సంజును ఆడించాలన్నది ఆర్ఆర్ ముందున్న పెద్ద సమస్యగా మారిపోయింది. మరి ఇప్పుడు వైభవ్ విషయంలో ఆర్ఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది తెలియాల్సి ఉంది.